సాధారణంగా జర్నీ చేసేటప్పుడు దాహం వేస్తే తాగడానికంటూ Water Bottle వెంట తీసుకెళ్తుంటాం. బస్సుల్లో, ట్రైన్లలో అయితే వాటర్ తాగాక సీటు పక్కన ఉండే డ్రాలో బాటిల్ పెట్టేసి మర్చిపోతుంటాం. అయితే కారులో వెళ్ళినప్పుడు మాత్రం Water Bottle అందులోనే పెట్టి మర్చిపోతే మాత్రం రిస్కులో పడ్డట్టే అంటున్నారు నిపుణులు. అదెలాగో తెలుసుకుందాం. వాస్తవానికి నీటికి మంటలను ఆర్పే గుణం ఉంటుంది. కానీ అదే నీరు ప్లాస్టిక్ వాటర్ బాటిల్లో ఉన్నప్పుడు దానిని కారులో పెట్టి ఎండలో పార్కు చేస్తే గనుక ప్రమాదాలు జరిగే అవకాశం ఉందట. ఎందుకంటే ఆ బాటిల్ పై ఎండపడినప్పుడు అది మెత్తగా, సన్నగా మారుతుంది. తర్వాత సూర్య కిరణాలు అందులోని నీటిని వేడెక్కించడం ద్వారా కారు లోపలి సీట్ కవర్లు, డాష్ బోర్డులు మొదలైన వాటితో కూడిన లెదర్ భాగాలలో రసాయనిక చర్యలకు కారణం అవుతాయి. దీంతో మంటలు చెలరేగే ఛాన్స్ ఉంటుంది. అలా జరగకూడదంటే కారును ఎండలో పార్కు చేయవద్దు. ఒకవేళ చేస్తే అందులో ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ఉండకుండా చూడాలి. వీటితో పాటు పెర్ఫ్యూమ్ బాటిల్స్, లైటర్స్, ఇతర సువాసనల బాటిల్స్ కారులో ఉంచడం ప్రమాదకరం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.